Welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు చాలా వస్తువులు తెచ్చుకున్నాను. అన్నీ అయితే షేర్ చేయను. వాటిలో కొన్ని వస్తువులు నాకు క్యూట్గా అనిపించిన వస్తువులు అయితే షేర్ చేసుకుంటాను. మా బుడ్డోడు పడుకో ఉన్నాడు. మా బుడ్డోడు లేచేలోపు వీడియో అయితే చేసేయాలి, మళ్ళీ వీడియో అయితే చేసుకోలేరు. సో వీడియోలోకి అయితే వెళ్దాము. నాకు బాగా నచ్చి కొన్న వస్తువు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి భద్రాచలంలో భద్రాచలం సీతారాముల వార రాముల వారి పాదాలు, సీతారాములు అండ్ లక్ష్మణస్వామి ఇది ఉన్నది. అసలుకి నాకు చూడగానే బాగా నచ్చేసింది. సో ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడానికి అన్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇదైతే ఒకటి కొనుక్కున్నాను. మామూలుగా నేను ఏదైనా వస్తువు కొనుక్కునేటప్పుడు ముందు ఆలోచిస్తాను, ఎందుకంటే మా ఆయన కొనిస్తాడా లేదా అని. మా ఆయన కొనిస్తాడా లేదా అని నాకు ఎలా తెలుసుద్దంటే, ఫస్ట్ అడగంగానే తీసేసుకో అని అన్నాడంటే ఆహా ఇక కొనేసుకోవచ్చు. కొనియకూడదు అన్న ఉద్దేశం మైండ్లో ఉండిందనుకో, ఇది కొనుక్కోనా అనగానే ఇదా ఇదా అంటూ ఉంటాడు. సో అలా నసిగినప్పుడు నేను కొనుక్కోకూడదు అని నాకు అర్థమవుతుంది. నసకుండా ఉంటే ఖచ్చితంగా కొనేసుకోవచ్చు అని. ఇది కొనేటప్పుడు కూడా ఇది అవసరమా అన్నట్టు ఉన్నాడు. అయినా కానీ పర్వాలేదు అని చెప్పేసి అయితే ఇదైతే కొనుక్కున్నాను. నాకు బాగా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో ఉన్న ఇదేంటంటే, ఇండియాలో ఉన్నప్పుడు వరలక్ష్మి వ్రతంకి పూజారి గారు వరలక్ష్మి పూజ చేశారు. పూజ చేసినప్పుడు అమ్మవారికి అభిషేకం చేయడానికి అమ్మవారి విగ్రహం లేదు అని చెప్పేసి అమ్మవారి ప్రతిరూపంగా భావించి దీనికైతే అభిషేకం చేశారు. ఇది ఎక్కడ పెట్టినా పోతుంది అని చెప్పేసి ఇందులో అయితే చక్కగా భద్రపరుచుకున్నాను. సో నాకు బాగా నచ్చి కొన్న వస్తువుల్లో మొదటిదైతే ఇది. అండ్ ఇంకా వచ్చేసి జ్యువెలరీ కొన్నాను. జ్యువెలరీ వన్ ఇమిటేషన్ జ్యువెలరీ ఉంది కదా, అవి కొన్నాను. బ్లాక్ బీడ్స్, ఇయర్ రింగ్స్ అవైతే షేర్ చేసుకుంటాను. మామూలుగా నేను ఆఫ్లైన్ షాపింగ్ చాలా తక్కువ చేస్తాను. ఈసారి మాత్రం ఆఫ్లైన్ షాపింగే చేశాను, ఆన్లైన్ షాపింగ్ కాకుండా. సో నాకు తక్కువకి వచ్చాయి అని అనిపించింది. సో ఇవన్నీ చూపించి ఎక్కడ కొన్నానో కూడా అయితే చెప్తాను. ఫస్ట్ ఈ బ్లాక్ బీడ్స్ది మామూలుగా అయితే వన్ గ్రా ఇలాంటి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనడానికి అంత ఇష్టపడను. సెట్లు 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 కొనేయడానికి అస్సలు ఇష్టపడను. సో ఏదో కొన్ని అయితే కొనేదాన్ని. కానీ ఇప్పుడు పెరిగిన బంగారు రేట్లకి ఇక ఇప్పుడల్లా గోల్డ్ కొనలేమురా బాబు అని అనిపించి బ్లాక్ బీడ్స్ అయితే నేను కొన్నాను. సో ఫస్ట్ ఇదైతే కొన్నాను. ఇది ఎప్పటి నుంచో అమెజాన్లో కూడా ఉంది, కొనుక్కోవాలి అనుకుంటున్నాను. కాకపోతే అమెజాన్లో కూడా టూ ఫిఫ్టీయో ఎంతో ఉండింది. టూ ఫిఫ్టీకి బాగా రాదేమో అని అనుకుంటూ ఉన్నాను. కానీ ఇది వన్ ఫిఫ్టీకి కొన్నాను. చూసి ఓకే బాగానే ఉంది అని అనిపించింది, మరీ అంత వరస్ట్కి అయితే లేదనిపించింది. సో ఇది ఒక్కటి కొన్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ ఈ బ్లాక్ బీడ్స్ కొన్నాను. ఇది కూడా త్రీ ఫిఫ్టీయో సంథింగ్. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. తక్కువకే అనిపించింది. మామూలుగా ఆఫ్ ఆన్లైన్లో వాటిలో చూసినప్పుడు ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఆఫ్ ఆన్లైన్లో చూసినప్పుడు ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది. సో ఆఫ్లైన్లో నాకు త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చింది. దీనికి మ్యాచింగ్ అన్నట్టు ఈ ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నాను. రెండింటికి మ్యాచింగ్ ఉంటాయి అని చెప్పేసి. ఈ ఇయర్ రింగ్స్ కూడా త్రీ హండ్రెడ్ సంథింగ్ ఎంతో ఉన్నాయి. సో ఈ రెండు ఈ దీనికి దీనికి మ్యాచింగ్ ఉంటుందని అయితే ఇవి కొనుక్కున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చాలా ఇష్టంగా కొన్నది ఇది నల్ల పూసల దండ. ఇదైతే వేసుకుంటే గోల్డ్ దాగే ఉంది, కానీ నేను చెప్పే వరకు అయితే తెలియలేదు పిచ్చిది అనేసి. అంత బాగుంది ఇది వేసుకుంటే. సో గోల్డ్ ప్రైస్ తగ్గితే ఇదైతే కంపల్సరీ చేయించుకోవాలి గోల్డ్లో. ఇది చాలా బాగుంది. ఇది టూ ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్. సో నా దగ్గర పెద్దవైతే బుట్ట కమ్మలు లేవు, అన్నీ చిన్న చిన్ని బుట్టలే. సో ఒక్కటన్నా పెద్ద బుట్ట కమ్మలు ఉండాలి అని చెప్పేసి ఈసారి ఇలాంటి బుట్టలు అయితే తీసుకున్నాను. నా సైజుకి అంటే పెద్ద పెద్ద బుట్టలు ఉన్నాయి కానీ మరీ చిన్నవి ఉన్నాయి. ఇలా మీడియం బుట్టలు అయితే చూడలేదు. ఫైనల్గా చూసి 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 విసుగు పుట్టేసి ఇక దొరకవేమోలే వెళ్ళిపోదామా అని అనుకున్నప్పుడు ఆ షాప్లో అమ్మాయి కొంచెం ఓపిక చేసుకొని వెతికి ఇవి ఇచ్చింది. పట్టుకోగానే అయితే నాకు బాగా అనిపించింది. సో తీసేసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. నాకు తక్కువే అనిపించింది. మరి అవునా కాదా మీరైతే చెప్పండి. అండ్ నేను తక్కువ తక్కువ అనుకోవడానికి రీజన్ ఏంటంటే, ఇలాంటి దండ నేను కొనుక్కోవడానికి చూస్తూ ఉన్నాను. నేను యూట్యూబ్లో చూస్తాను, నేను ఇన్స్టాలో అంత ఎప్పుడు కొనను. యూట్యూబ్స్లో పెట్టుకొని ఉంటారు కదా ఛానల్స్ పెట్టుకొని వాళ్ళ దగ్గర చూస్తాను. అలాంటి పేజీ ఒక పేజీలో ఇది ఇలాంటి దండ నాకు సిక్స్టీన్ ఫిఫ్టీకి అలా చూశాను. సో నాకు ఇది ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే వచ్చింది. దాంతో పోలిస్తే తక్కువే కదా అని అనిపించింది. సో ఆ విధంగా ఇవన్నీ కూడా తక్కువకే వచ్చాయి అని అయితే అనుకున్నాను. ఫోర్ హండ్రెడ్ డిఫరెన్స్ అయితే ఉంది. సో శారీస్ మీదకి బాగుంటుంది అని చెప్పి ఇదొక దండ అయితే కొనుక్కున్నాను. బాగుంది కదా. మా ఆయనకి ఆ మాట చెప్తే నువ్వు భలే చీరలు కట్టేస్తావు, భలే దండలు వేసేస్తావు అని అంటాడు.
సో ఇదొకటి. అన్నీ నాకే కొనుక్కుంటే ఇప్పుడు నాకు పోటీగా మా బుడ్డదైతే వచ్చేస్తుంది. ఏదైనా నాకు అని అంటే చాలు, అమ్మ నాకు మరి అని అంటే వస్తుంది. సో అందుకోసం అని చెప్పి బుడ్డదాని కోసం ఈ దండ అయితే కొన్నాను. కొంటాను కానీ బుడ్డదైతే ఒక్క నిమిషం కూడా పెట్టుకోదు. గ్రీను వైట్ స్టోన్స్ మ్యాంగో డిజైన్లో వచ్చి నాకైతే బాగా కనిపించింది. బుడదానికే కాదు నాకు కూడా అయితే యూజ్ అవుతుంది. బుడద పర్మిషన్ ఇస్తే నేను కూడా పెట్టుకోవచ్చు ఇవి. అండ్ దీని మీదకి వచ్చేసి ఈ కమ్మలు బాగున్నాయి కదా. బుడ్డదానికైతే చాలా బాగా సెట్ అయింది ఇది. ఆల్రెడీ బుడ్డదానికి వేసేసాను కూడా నేను. సో అవి జ్యువెలరీ, అవన్నీ నేను కొన్న వస్తువులు. సో నాకు నచ్చి కొనుక్కున్నవి ఇవి. నాకు నచ్చిన కొనలేని వస్తువు ఒకటి, కాకపోతే ఫ్రీగా వచ్చింది. చాలా చాలా బాగా నచ్చింది. ఇదేంటో తెలుసా, చిన్న బాక్స్ లాగుంది కదా చూడడానికి, కానీ దీంట్లో ఎన్ని రకాల కమ్మలు పెట్టుకోవచ్చో తెలుసా. ఇంత చిన్న బాక్సులో మనము మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు అన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా మనకు కావాల్సిన కమ్మలన్నీ మంచిగా అరేంజ్ చేసేసుకొని అలా హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటే వెతుక్కోపలేదు ఎక్కడ కమ్మలు ఎక్కడ కమ్మలు అని చెప్పేసి. సో నాకైతే ఈ బాక్సు భలే నచ్చింది. మామూలుగా కొందామన్నా ఎక్కడ దొరకదేమో కానీ నేను బుడదానికి కమ్మలు చేయించడానికి మా ఫ్రెండ్ వాళ్ళ షాప్కి వెళ్ళాను కదా. సో అక్కడ వాళ్ళు చూపిస్తుంటే ఫ్రెండ్ కాబట్టి అడగగానే సో నాకైతే ఒక బాక్స్ తీసి ఇచ్చాడు. సో ఇలానే రింగ్స్ బాక్స్ కూడా ఉంది. అన్నీ ఒకేసారి అడిగితే బాగుండదు అని చెప్పి షాక్ అవుతాడు అని చెప్పేసి ప్రస్తుతానికి ఈ కమ్మల బాక్స్ అయితే తెచ్చుకున్నాను. మొత్తం ఎన్ని పడుతున్నాయి అంటే దీంట్లో one two three four five six seven eight nine ten eleven twelve పన్నెండు జతల కమ్మలు అయితే పెడతాయి ఈ ఈ బాక్స్లో. నాకైతే బాగా నచ్చింది. ఇది దొరికితే మాత్రం కొనుక్కోండి, మరి ఎక్కడ దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు. నాకైతే బాగా నచ్చింది ఈ బాక్సు. సో నేను కొన్న వస్తువులన్నింటిలో కూడా ఈ ఫ్రీగా వచ్చిన బాక్సే నాకు చాలా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ బుడ్డదాని కోసం కొన్న ఇంకొక దండ. బుడ్డదానికి ఎప్పుడన్నా సింపుల్గా గోల్డ్ వేసుకోదు బుడ్డది, ఇది గోల్డ్ వేసినా అని భయం ఉంటుంది మనకి, పిల్లలు కదా పోగొట్టేసుకుంటారు అనేసి. సో బుడ్డదానికి ఎప్పుడన్నా ఫ్యాన్సీ డ్రెస్సులు వాటి మీదకి ఇలా సింపుల్గా వేస్తే బాగుంటుంది అనేసి ఈ దండ అయితే ఒకటి తీసుకున్నాను. సో ఈ వస్తువులు నేను ఇండియా నుంచి తెచ్చుకున్నవి, నాకు క్యూట్గా అనిపించాయి. సో అందుకోసమని మీతో అయితే షేర్ చేసుకున్నాను. అండ్ నేను చూపించిన చూపించాను కదా జ్యువెలరీ, అదంతా కూడా నేను నెల్లూరులో అలంకార్ ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది అక్కడ కొన్నాను. వాళ్ళది కాపు వీధిలో ఒక షాప్ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ముత్తుకూరు ముత్తుకూరు గేట్ ఉంటుంది కదా, అక్కడైతే ఒక షాప్ ఉంది. ఒక్కసారి కొనాలి అనుకున్న వాళ్ళు ఆ షాప్కి వెళ్ళి విజిట్ చేసి కొనండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి అండ్ తక్కువ రేటుకి కూడా వస్తున్నాయని నాకు అనిపించింది. సో కొనాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి ఆ షాప్. ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching. Bye.